Friends, Bigg Boss mega chief contender సమయంలో గౌతమ్ అలాగే పృథ్వీలకి చాలా పెద్ద గొడవ జరిగింది. అయితే మీరు గొడవని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పృథ్వీ చెప్తున్నాడు, అది కాదు మచ్చా, బిగ్ బాస్ ఇలా ఇచ్చాడు మచ్చా, నువ్వు విను మచ్చా అంటే గౌతమ్ ఇంకా ఇంకా పెంచుతున్నాడు తన వాయిస్ని. నువ్వు మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారంటే తనని ఒప్పించడం కోసం తన దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలా క్లియర్గా చూడండి అది. అయితే అందరు ఏమనుకున్నారు, గౌతమ్ ఇక్కడే ఉన్నాడు, పృథ్వీ తన మీద పడిపోయాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళ డిస్కషన్ పడింది. ఎందుకు అంటే గౌతమ్ కావాలని నువ్వు నిఖిల్కే సపోర్ట్ చేసావు, నువ్వు నిఖిల్కే సపోర్ట్ చేసావు అంటూ టాంట్ చేశాడు బాగా, అంటే రెచ్చగొట్టాడు అనమాట. సో రెచ్చగొట్టేసరికి అక్కడికి పృథ్వీ తను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా ఆ రకంగా నిందలేసేసరికి తను తిట్టడం జరిగింది. అయితే ఈ రోజు నాగార్జున ఏం చెప్పాడంటే, గౌతమ్ వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడారా లేదా అనేది నువ్వు పక్కన పెట్టే, కానీ నువ్వు పదే పదే నేను సోలో బాయ్ని, నేను సోలో బాయ్ని, నేను సోలో బాయ్ని అని చెప్పాల్సిన అవసరం లేదు. జనాలు చూస్తున్నారు నువ్వు సోలో బాయ్ అని, నీ ఆట చెప్తుంది నువ్వు సోలో బాయ్వా లేకపోతే గ్రూప్గా ఆడుతున్నావా అని. అయితే పృథ్వీ ఏమన్నాడు, O G clan versus royal clan అన్నప్పుడు క్లాన్ కోసం ఆడాలని బిగ్ బాసే పెట్టాడు. సో ఆ పాయింట్ లో తను వాళ్ళు క్లోజ్ అయ్యారు, బాండింగ్. ఇప్పుడు బిగ్ బాస్ అంటేనే బాండింగ్స్. సరే నువ్వు గేమ్ ఆడావా నేను ఓడిపోతానా ఇలా ఉండదు. అందుకే బిగ్ బాస్ ఏం చెప్పాడు నిన్న మెగా చీఫ్ టాస్క్ కి, మీరు ఎవరిని సపోర్ట్ చేస్తారని అడిగాడు. ఎవరిని సపోర్ట్ చేస్తారంటే మరి పృథ్వీ, మరి గౌతమ్ పృథ్వీని సపోర్ట్ చేయొచ్చుగా, మరి గ్రూప్ గేమే కాదు పృథ్వీని చేయొచ్చు కదా, నాకు ఎవరైనా పర్లేదు, పృథ్వీ అగ్రెసివ్ కాబట్టి తన మెగా చీఫ్ ఎలా అవుతాడో చూడాలని తను చేయొచ్చుగా. సో అక్కడ ఎవరిని చేశాడు తను, తేజాని రోహిణినే చేశాడు. మరి అది మరి తను గౌతమ్ ఆడితే అది గేము, పక్క వాళ్ళు ఆడితే అది గ్రూప్ గేమ్ అనడం కరెక్ట్ కాదు కదా. సో అదే నాగార్జున చెప్పాడు, మరి నువ్వు కూడా నిన్న పృథ్వీని సపోర్ట్ చేయాల్సింది, మరి తన అగ్రెషన్ లో తన మెగా చీఫ్ ఎలా అయి ఉండాడో నువ్వు కూడా లుక్ వేయాల్సిందని చెప్పేసి గౌతమ్కి ఇవ్వాల్సిన క్లాస్ గౌతమ్కి ఇచ్చాడు నాగార్జున, అలాగే మన పృథ్వీకి ఇవ్వాల్సింది పృథ్వీకి ఇచ్చాడు. అలా మీద మీద పడిపోయి అరవటాలు, అలా జుట్టు బొచ్చు పీక్కోడాలు ఇలాంటివన్నీ వద్దు, ఎవరికి వాళ్ళు డిగ్నిఫైడ్ గా ఆడండి అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఫైర్ ఉండాలి కానీ ఈరా కాదు ఫైర్ అన్నాడు.